ఈ గ్రామం ఎస్ఐపేట అనే గ్రామంలో యాదవరాజులు, ఒడ్డురాజులు, వాళ్ళిద్దరు ఇతర ఇతర కులాలు కూడా అన్నీ ఉన్నాయి. కాకపోతే యాదవరాజులు ఎక్కువ ఉన్నారు ఇక్కడ. ఇక్కడ మాకు జరిగే ఇబ్బంది ఏంటంటే గొర్రెలు ఎక్కువ ఉన్నాయి, మేకలు ఎక్కువ ఉన్నాయి. ప్రతి ఈ జీవానికి కూడా వర్షానికి వాటికి వీటికి రోగాలు కొత్త కొత్త రోగాలుగా వచ్చి కుంటులు కాళ్ళు కుంటుతున్నాయి. దానికి వేరే వేరే రకాలుగా జబ్బులు చేస్తున్నాయి. బొబ్బ తెగులను, ఎప్ సొంగలను, కుంటులను, ఈ రకంగా రైతు లాసిపోతున్నాడు.
సొంగలని
అది మేము వెళ్ళి ఆగిరిపల్లి వెళ్ళి మెడికల్ షాపులు అడగటం, వాళ్ళు ఏది మెడికల్ వేయడం, తీసుకురావటం జరుగుతుందే కానీ తగిన న్యాయం జరగట్లేదు. అది ఎందుకనేది ఐడియా రైతు కూడా అందుబాటులేకపోతున్నాడు. దాన్ని కూడా గవర్నమెంట్ తరపు నుంచి ఏదన్నా మందులని లేకపోతే డాక్టర్ గారని ఎవరో ఒకరిని పంపించి ఈ ఊరు గొర్రెలు కాపరులను కూడా ఆదుకోవాలని కోరుతున్నాం.
ముందన సొంత మందులు
దయచేసి మా మీద దయ ఉంచి ఈ ఊరు తరపు నుంచి మేము అడిగేది ఏంటంటే గొర్రెలు ఉన్న వాళ్ళకి, గేదెలు ఉన్న వాళ్ళకి, అట్లాగే ఇప్పుడు యాగిరి నుంచి వెళ్ళే దారిలో ఒక సబ్బన చెరువు అని ఒకటి ఉంది. అక్కడ సింగిల్ ఫేస్ కరెంట్ కూడా కావాలి. దాన్ని కూడా శ్మశానాలు అక్కడ సింగల్ షెడ్ కట్టారు, సింగిల్ ఫేస్ కరెంట్ లేదు. అక్కడ చనిపోయినప్పుడు ఎవరు వెళ్ళినా స్నానం చేయాలి, అది ఆచారం ప్రకారంగా వచ్చే ఆనవాయితీ అది.
ఆడపిల్లలు బట్టలు మార్చుకోవాలన్నా ఇబ్బంది అయిపోతున్నారు.
కానీ అక్కడికి వెళ్ళినప్పుడు ఏదో ఒక ట్యాంక్ చూసుకున్నాం, ఎవరిదో ఒకళ్ళో సహాయం చేసుకుని మోటార్ వేసుకున్నాం, అది వేసుకుని ఇది వేసుకుని ఇబ్బంది పడుతున్నాం మేము. రీసెంట్గా రెండు రోజుల క్రితంగా కూడా ఇక్కడ ముసలమ్మ చనిపోయింది. వెళ్తే వాటర్ లేవు. పక్కన ఎన్ఎస్పి కాలువ ఉంటే ఆ కాలువ నుంచి బిందెలు తెచ్చుకుని బిందెలతో పోసుకున్నాం. అది కూడా అక్కడ కొట్టుడు పంపు ఉంది, దాంట్లో సింగిల్ పీస్ మోటార్ ఇచ్చి సింగిల్ పీస్ డబ్బా ఇచ్చి సింగిల్ పీస్ ఎప్పుడు అవసరమైనప్పుడు వాడుకునే విధంగా మాకు మోటార్ అరేంజ్మెంట్ చేయమని కోరుతున్నాం. గవర్నమెంట్ తరపు నుంచి వాళ్ళు కూడా చూసి ఇక్కడ అందరూ ఉన్నారు, చూసి అది కూడా చేయాలని మేము కోరుకుంటున్నాం మంత్రి గారిని.